Welcome to 77 TV. నేను మీ స్వాతి. రోలుగుంటలో గౌరీ పరమేశ్వర మహోత్సవం బండి ప్రభతో ప్రారంభం. అనకాపల్లి జిల్లా మండల కేంద్రమైన రోలుగుంటలో శ్రీ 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 గౌరీ పరమేశ్వర మహోత్సవం అంగరంగ వైభవంగా బండి ప్రభతో ప్రారంభమైంది. గత వందేళ్లుగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రఖ్యాతి చెందిన ఈ ఉత్సవం సందర్భంగా బుధవారం బండి ప్రభ ఎత్తడం ఘనంగా జరిగింది. ఈ ప్రభ ప్రత్యేకతకు అద్భుతమైన కారణం ఏమిటంటే, మండలంలోని ఆర్లపైన కొండపర్వత గ్రామాల నుంచి సుమారు 100 అడుగుల ఎత్తులో ఉన్న వెదురు బొంగులను కష్టపడి తమ స్వహస్తాలతో తీసుకువచ్చి కొన్ని రోజులు ఎండబెట్టి పండుగకు 3 రోజుల ముందే ఆ బొంగులతో అద్భుత బండి ప్రభను తయారు చేస్తారు. ఫిబ్రవరి మొదటి లేదా రెండో వారంలో రావడం ఖచ్చితంగా జరిగే బుధవారం రోజున ఈ ప్రభను భక్తుల సాంస్కృతిక కార్యక్రమాల మధ్య ఘనంగా నిలుపుతారు. అనంతరం గురువారం చిన్నతీర్థం, శుక్రవారం గౌరీ పరమేశ్వరుల మహోత్సవాలు జరుగుతాయి. ఈ బండి ప్రభ ఎత్తడం చూసిన భక్తులు ఆనందపరులై దైవ దర్శనం పొందారు. నిర్వాహకులు తెలిపిన వివరాల ప్రకారం రోలుగుంట గౌరీ పరమేశ్వరుల మహోత్సవం గత వందేళ్లుగా రాష్ట్రంలోనే ప్రత్యేక గుర్తింపు పొందింది. ఈ ఉత్సవం భక్తి, సంస్కృతి, సంగతుల సమ్మేళనంగా మారి స్థానికులను ఆకట్టుకుంటుంది. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, భక్తులు, ఉత్సవ కమిటీ తదితరులు పాల్గొన్నారు.
శతాబ్దాల నుంచి, గత 150 సంవత్సరాల కాడి నుంచి కోల్డి డెబ్బై సృష్టికర్త. అప్పటి కూడా అనాథగా గౌరీ పరమేశ్వర మహోత్సవం రోలుగుంట జరుగుతున్నాయి. ఇది గ్రామ విలవేల్పు. ప్రతి ఒక్కరు కూడా సహకరించి భాగస్వాములు అయ్యి భక్తి శ్రద్ధలతో ఎప్పుడు కూడా చేస్తుంటారు. తర్వాత వంశీగారి వర్గం అయిన మొట్టు రామూర్తి నాయుడు గారు ఆయన స్వర్గీయ అయిపోయిన తర్వాత, చనిపోయిన తర్వాత మేము అందరం కూడా టేకప్ చేస్తున్నాము. ఇది మా రోలుగుంటకే చాలా విలవేల్పు, చాలా నమ్మకమైన తల్లి. ఈ ప్రభ చాలు ఎక్కడ కూడా జిల్లాలో ఎక్కడ లేని బండి ప్రభ అన్నది 100 అడుగులు ప్రభనే ఎత్తి కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తాం. ఇది
సనాతనంగా
ఇది పూర్వం నుంచి కూడా మాకు తెలిసి, మాకు తెలియని నుంచి కూడా ఈ ప్రభ ఏర్పాటు చేయడం జరిగింది. 100 అడుగుల ప్రభ. ఇదే మాకు గైరమ్మ ఉందా లేదా అని మయంకి నిదర్శనం ఈ ప్రభే. ఇది ఇప్పుడు ఇప్పుడు కాదు, 150 సంవత్సరాలు మేము పుట్టక నుంచి కూడా ఉంది కాబట్టి అదే ఆచారాన్ని మేము కూడా నడిపిస్తున్నాం. దీని గురించి ఈ ప్రభ ఉంటేనే గౌరమ్మ ఉన్నట్టు అనేసి ఇక్కడ ప్రజలు అపారమైన నమ్మకం. రాత్రి కూడా సోలాలోత్సవాలు ఉంటాయి, సాంఘిక నాటకాలు ఉంటాయి. 6వ తారీఖునే మంచి మంచి స్టేజ్ ప్రోగ్రాంలు, శనివారం నాడు గౌరమ్మనే కోనేటిలో అనుభవం జరుగుతుంది. ఇది జనాలందరూ కూడా మంచి మూఢనమ్మకంతో, భక్తి శ్రద్ధలతో ఈ ఉత్సవాన్ని జరుపుకుంటారు. ఇది మా గ్రామానికి ఇదే పెద్ద పండుగ. అంచేతన ఇందు మూలంగా భక్తులందరికీ నేను తెలియజేసుకుంటున్నాను.
చూస్తూనే ఉండండి నిరంతరం వార్తా స్రవంతి మీ 77 టీవీలో.